ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైనా వార్త మరో ఘోర బస్సు ప్రమాదం, చల్లా చెదురుగా మృతదేహాలు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఘోర రోడ్డు ప్రమాదంలో ఏకంగా 15 మంది దుర్మరణం పాలైన విషాద ఘటన శ్రీలంకలో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, ఎల్లావెల్లాయ మెయిన్ రహదారిపై టాంగల్లే మున్సిపల్ కౌన్సిల్ ఉద్యోగులను తమ గమ్యస్థానాలకు తీసుకువెళ్తోంది బస్సు. ఈ క్రమంలోనే 24వ కిలోమీటర్ మైలురాయి వద్ద బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి పక్కనే ఉన్న భారీ లోయలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో మొత్తం 15 మంది తీవ్ర గాయాలతో ప్రాణాలు కోల్పోయారు. మరో 12 మంది పరిస్థితి కూడా కష్టంగానే ఉందని చెప్తున్నారు. వారికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. స్పాట్లో మృతదేహాలన్నీ కూడా చల్లా చెదురుగా పడిపోయి పరిస్థితి భయంకరంగా ఉందంటున్నారు. ఇక వాహనదారుల సమాచారం మేరకు పోలీసులు, స్పెషల్ టాస్క్ ఫోర్సు, ఆర్మీ, వైమానిక దళ సిబ్బంది స్పాట్కు చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ మేరకు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతుల కుటుంబాల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అసలు చూసినట్టయితే 30 మందితో ప్రయాణిస్తున్న బస్సు ఏకంగా 1000 అడుగుల లోతైన లోయలో పడిపోయింది. ఈ క్రమంలో బాధితులంతా ఆర్తనాదాలు చేశారు. ఒకవైపు రాత్రి కావడం, మరోవైపు లోతైన లోయలో బస్సు పడిపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. బాధితులు పోలీసులకు, అంబులెన్సులకు సాయం కోసం ఫోన్లు చేశారు. అయినా కూడా పోలీసులు, స్థానికులు, సిబ్బందితో అనేక మందిని కాపాడారు. దగ్గరలో ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారని చెప్తున్నారు. ఇప్పటి వరకు 15 మంది చనిపోయినట్లు అధికారులు తెలిపారు. అప్పటి వరకు తమతో ఆనందంగా ఉన్నవారు ఒక్కసారిగా విగతజీవులు కావడం చూసి అక్కడ వారు కన్నీరు మున్నీరవుతున్నారు. తంగల్లె ప్రాంతంలో విహారయాత్ర ముగించుకొని తిరిగి తమ గమ్యస్థానానికి వెళ్తుండగా ఈ పెను విషాదం అయితే సంభవించింది.